పండు లక్ష్మితో అంటాడు, ఎలాగైనా అమ్మగారు మీరు చెప్పండి అమ్మగారు అని చెప్పేసి అంటుండగా అప్పుడు లక్ష్మి అంటుంది, లేదు ఈ నిజం చెప్పలేను, ఎందుకంటే బాబుగారు మంచిగా ఉండాలి, విహారీ బాబుగారు మంచిగా ఉండాలి. అది కాదమ్మగారు, మీరు మీ ప్రేమ గురించి పెళ్లి గురించి చెప్తే అయిపోతుంది కదా అమ్మగారు అని చెప్పేసి పండు అంటుండగా, లేదు పండు, ఈ నిజం చెప్తే ఒకవేళ నిజం బయటపడితే లేదు నేను తట్టుకోలేను, ఇది ఆ విధిరాత, ఆ దేవుడు నా తలరాత ఎలా జరిపిస్తే అలా జరుగుతుంది అని చెప్పేసి అంటుండగా వసుధ వస్తుంది. ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అంటుండగా, అబ్బాయి ఏం లేదు, ఏదో జరుగుతుంది, ఇప్పటిదాకా ఏదో మాట్లాడుతున్నావు, అసలు నువ్వు ఇంతసేపు కనబడలేదు, ఎక్కడికి వెళ్ళావు లక్ష్మి అని చెప్పేసి వసుధ అడుగుతుండగా ఇక లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. అబ్బే ఏడికెళ్ళలేదు, లేదు నువ్వు ఇందాక ఎక్కడికో వెళ్ళావు, అంతేకాకుండా ఏదో మాట్లాడుతున్నావు, ఎవరి గురించి మాట్లాడుతున్నావు, నువ్వు పరుగులు తీసుకుంటూ వెళ్ళేటప్పుడు నేను చూశాను, ఎక్కడికి వెళ్ళావు, నిజం చెప్తావా లేదా అని చెప్పేసి అంటుండగా ఇక నిలదీస్తూ ఉంటుంది వసుధ. మరోవైపు ఇక కనకమహాలక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది, అసలు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటుండగా మరి నిజం చెప్పబోతుందో తెలుసుకునే ముందు లైక్ కొట్టండి. Thank for watch, please subscribe.